UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Hi, I'm Dr. Teja, physiotherapist, acupuncturist, chiropractitioner and osteopath doctor. ఈరోజు మనం ఈ stress వల్ల వచ్చే డిసీజెస్ గురించి చూద్దాం. stress ఇండ్యూస్డ్ డిసీజెస్ అంటాం. అంటే stress వల్ల చాలా డిసీజెస్ వస్తాయి. అంటే ఇందులో ముఖ్యంగా మనకి చూసే కామన్ గా డిసీజెస్, ఈ stress వల్ల వచ్చే డిసీజెస్ చూద్దాం. అంటే ఈ stress వల్ల, అంటే ఈ stress దేని వల్ల వస్తుంది అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉండొచ్చు. ఇందులో 2 to 3 మనకి ఇంపార్టెంట్ ఫ్యాక్టర్స్ ఏంటంటే ఎక్సెసివ్ థింకింగ్ ఒకటి, హర్రీ అండ్ ఫైనాన్షియల్ stress, ఇవి కామన్ గా చూస్తున్నాం అన్నమాట. సో వీటి వల్ల వచ్చే డిసీజెస్ ఏంటంటే కామన్ గా బ్లడ్ ప్రెషర్. ఈ బ్లడ్ ప్రెషర్ వల్ల మనకి ఏంటంటే ఈ స్ట్రోక్స్, ఈ పారాలసిస్ అనేది కామన్ గా చూస్తున్నాం. దాంతో పాటు ఈ టెన్షన్ హెడేక్స్ కానీ మైగ్రేన్ హెడేక్స్ అంటాం. సో దాంతో పాటు ఈ హై షుగర్స్, డయాబెటీస్, ఇంకొకటి హైపర్ అసిడిటీ కామన్ గా చూస్తుంటాం కదా. ఈ హైపర్ అసిడిటీలో మనకి గర్డ్ అంటాం, గ్యాస్ట్రో ఈసోఫేజియల్ రిఫ్లెక్స్ డిసీజ్ కానీ, అలానే మనకి ఈ ఫ్లాటులెన్స్ ఒకటి, డిస్కంఫర్ట్ ఒకటి, అలానే ఇవన్నీ కూడా కామన్ గా ఈ అసిడిటీలో చూస్తుంటాం అన్నమాట. అలానే దాంతో పాటు మనం కామన్ గా ఒకటి చూసేదంటే హై షుగర్స్, ఈ డయాబెటీస్, దాంతో పాటు సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్. ఈ సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్ లో ఈ యాంగ్జైటీ అండ్ depression అనేది ఇవి కామన్ గా డెవలప్ అవుతూ ఉంటాయి మనకి. వీటిలో మనం కామన్ గా చూసే ప్రాబ్లమ్స్ అన్నమాట ఈ స్ట్రోక్ కానీ, ఈ బీపీ కానీ. బీపీలో మనం కామన్ గా స్ట్రోక్, పారాలసిస్, అలానే ఈ డయాబెటీస్ ఒకటి, మామూలుగా ఈ టెన్షన్ అండ్ మైగ్రేన్ హెడేక్, అలానే యాసిడిటీ, ఈ సైకియాట్రిక్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా మనకి ఈ stress వల్ల వచ్చే ప్రాబ్లమ్స్, ఇవి కామన్ గా చూస్తున్న ప్రాబ్లమ్స్ అన్నమాట. సో వీటికి 2 to 3 factors ఏంటంటే ఈ ఎక్సెసివ్ థింకింగ్, అలానే ఈ హర్రీ, ఈ ఫైనాన్షియల్ stress, ఇవన్నీ కూడా మనం కామన్ గా చూస్తుంటాం. సో వీటి వల్ల మనకి చాలా వరకు వచ్చే డిసీజెస్ ఇవన్నీ కూడా ఈ stress వల్ల. అయితే ఈ stress, ఈ కామన్ గా ఈ stress వల్ల వచ్చే ఈ ప్రాబ్లమ్స్ కి ఏంటంటే కామన్ గా యూస్ చేసే డ్రగ్స్ యాంటీ యాంగ్జైటీ డ్రగ్స్ కానీ యాంటీ డిప్రెసెంట్స్ కానీ యూస్ చేస్తాం. కానీ ఇవి షార్ట్ టర్మ్ యూసేజ్, అంటే ఎక్కువ యూజ్ అనేది ఉండదు. వీటికి కంప్లీట్ గా మనకి సొల్యూషన్ కావాలి ఈ క్వశ్చన్స్ కి ఆన్సర్స్ అంటే రెడీమేడ్ ఆన్సర్స్ అంటే ఏమి ఉండవు. కాకపోతే ఏంటంటే మనకి పర్మనెంట్ గా సొల్యూషన్ కావాలి stress కంటే మనం దేని వల్ల stress ఫీల్ అవుతున్నామో దాన్ని కొంచెం తగ్గించుకొని ఆ ఫ్యాక్టర్స్ నుంచి, అలానే వీలైనంత వరకు ఒక 3 చెప్పచ్చు, ఫిజికల్, మెంటల్ అండ్ స్పిరిచువల్. అంటే ఫిజికల్ గా అంటే మనకి చాలా వరకు ఇప్పుడు చూడండి, మనం ఫిట్ గా ఉన్నాం, ఏం హెల్త్ ఇష్యూస్ లేవు. ఫర్ ఎగ్జాంపుల్ మనకి స్పైన్ ఇష్యూస్ లేవు, అండ్ డిస్క్ ఇష్యూస్ లేవు, అలానే హై బీపీ లేదు. సో మన బాడీ ఫ్లెక్సిబుల్ గా ఉంది అన్నప్పుడు మనకి బాడీ సపోర్ట్ చేస్తే యోగా చేయొచ్చు, అలానే స్ట్రెంగ్త్, అలానే స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ చేయొచ్చు, దాంతోపాటు కార్డియాక్ ఎక్సర్సైజెస్ చేయొచ్చు. అంటే మనం 1000 కారణాలు చెప్పి మనం చాలా వరకు ఎక్సర్సైజెస్ అనేది అవాయిడ్ చేస్తుంటాం, కానీ ఒక్క సరైన కారణం చూసుకొని ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇది మనకి చాలా వరకు stress నుంచి ఈ stress నుంచి మనకి చాలా వరకు రిలీఫ్ ఇస్తుంటుంది మనకి ఈ ఫిజికల్ యాక్టివిటీ వల్ల. సో రెగ్యులర్ గా ఒక 1 అవర్ ఎక్సర్సైజ్ చేయడం అనేది చాలా మంచిది. అంటే మనకి బాడీ సపోర్ట్ చేసేది అనమాట. అంటే ఇప్పుడు ఏజ్డ్ పీపుల్ ఉన్నారు, 60-70 ఇయర్స్ ఉన్నారు, వాళ్ళకి బాడీ ఎంత సపోర్ట్ చేస్తే అంత ఆ ఎక్సర్సైజెస్ వాళ్ళు చేసుకోవచ్చు, సింపుల్ ఎక్సర్సైజెస్ అనేది. అలానే మెంటల్ గా చూసుకుంటే, మెంటల్ హెల్త్ కింద చూసుకుంటే మనం మైండ్ కంట్రోల్ అంటాం. అంటే ఈ మైండ్ కంట్రోల్ అంటే మనం ఇప్పుడు ఆసనాస్ కానీ, ఈ ప్రాణాయామం కానీ, ఈ మెడిటేషన్ కానీ, అంటే మెడిటేషన్ అనేది చాలా హెల్ప్ చేస్తుంది మనం మైండ్ కామ్ చేయడానికి, మైండ్ కంట్రోల్ చేయడానికి. కానీ ఈ stress ఉన్న వాళ్ళలో నేను చూస్తున్నది ఏంటంటే మెడిటేషన్ చేయమంటే వాళ్ళు చేయలేకపోతున్నారు అనమాట. దానికి ముందు ప్రాణాయామం చేసిన తర్వాత మెడిటేషన్ చేయగలిగితే కొంచెం కాన్సన్ట్రేట్ చేయగలుగుతున్నారు, చేస్తున్నారు. అంటే దానికి ముందు ప్రాణాయామంలో కూడా మనకి చాలా ఎక్సర్సైజెస్ ఉంటాయి. సో ఎక్కువ ఫోర్స్ఫుల్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ కాకుండా సింపుల్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ తో స్టార్ట్ చేసి దాని తర్వాత మీరు మెడిటేషన్ చేయగలిగితే కొంచెం మైండ్ అనేది మనకి కంట్రోల్లోకి అవుతుంది. సో అప్పుడు ఏమవుతుందంటే మనకి సర్టన్ ఈ serenity and stability of mind అనేది తిరిగి వస్తుంది. సో ఈ ఫిజికల్ వర్కౌట్స్ కానీ, అలానే ఈ మెంటల్ హెల్త్ మనం చూసుకుంటే, అలానే ఈ ఆసనాస్ కానీ, ఈ ప్రాణాయామం కానీ, అలానే మెడిటేషన్ కానీ చేయడం అనేది చాలా మంచిది. స్పిరిచువల్ కిందకి వస్తే మనకి ఈ స్పిరిచువల్ బుక్ రీడింగ్స్ కానీ, బైబుల్ కానీ, ఖురాన్ కానీ, భగవద్గీత కానీ, ఇవన్నీ మనం చదవడం అనేది ఈ ఏజ్ పీపుల్లో కానీ, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా మనకి ఏంటంటే కొంచెం మైండ్ కామ్ డౌన్ అవుతుంది, ఈ మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది కూడా మనకి. సో ఇలా మనం దీన్ని కంప్లీట్ గా ఈ stress నుంచి అనేది బయటికి రావచ్చు. Thank you very much అండి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.